Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు విశ్లేషణలోకి వెళ్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరి చూపు జూన్ నాలుగో తేదీ మీద పడిందని చెప్పుకోవాలి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో మనందరికీ తెలుసు. అయితే జూన్ నాలుగో తేదీన మాదే విజయం అంటే కాదు, మాదే విజయం అంటూ ఇటు కూటమి అభ్యర్థులు, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరికి వారు గెలుపు ధీమాతో ప్రశాంతంగా టూర్లు వేసుకుంటూ హ్యాపీగా ఉంటున్నారు. మరి ఏదైనా జూన్ నాలుగో తేదీ వరకు ప్రతి ఒక్కరు ఎదురు చూడాల్సిందే. ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే అభ్యర్థుల సంగతి పక్కన పెడితే మరి ప్రజలంతా కూడా జూన్ నాలుగో తేదీ తర్వాతే మాట్లాడతామని చెప్తున్నారు. ఏం మాట్లాడినా జూన్ నాలుగో తేదీ తర్వాతే మాట్లాడతాం మీతో అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఎన్నికల ప్రక్రియకు సంబంధించి గతంతో పోల్చుకుంటే కొంతమంది పందెం రాయుళ్ళు పందెం రాయుళ్ళు అయితే మాత్రం ప్రస్తుతం కొంత భయంతో ఉంటున్నారు. ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది కావచ్చు, తమ అభ్యర్థుల గెలుపు మీద పందాలు జోరైతే కొనసాగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ గతంలో మాదిరిగా ఇప్పుడు ఒక లక్ష రూపాయలకి రెండు లక్షలు ఇస్తాము పందెం కట్టండి అని అనే అంశాలు ఉన్నాయి గతంలో. ఇప్పుడు లక్షకి లక్ష ఇస్తాం, అది ఎవరైనా ఏ పార్టీ అయినా సరే మీరు లక్ష అయితే మేము లక్ష ఇస్తాం అని ప్రస్తుతం మాట్లాడుతున్న తీరైతే మాత్రం ప్రస్తుతం రాష్ట్రంలో కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది మీరు లక్ష రూపాయలకి రెండు లక్షలు ఇస్తే మేము రెడీ అని కొంతమంది చెప్తున్నారు. అసలు ఈ పందెం రాయుళ్ళు ఎందుకని ఈ విధంగా తగ్గి మాట్లాడుతున్నారంటే వాళ్ళకు కూడా భయమే, ఎవరు గెలుస్తారనే విషయం ప్రతి ఒక్కరు ఎవరికి తెలియదు కాబట్టి తమ అభ్యర్థి మీద వాళ్ళకే నమ్మకాలు లేక పందాలు కట్టడానికి కూడా వెనకాడుతున్న పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో కనిపిస్తుంది. చాలా ఛానల్లో చూసాను నేను, ప్రతి ఛానల్లో చూస్తాను, కోట్లాది రూపాయలు పందాలు కట్టేస్తున్నారు అది అని అంటున్నారు. కానీ పందాలు కట్టడంలో కూడా చాలా మంది భయపడుతున్నారు. ఎందుకంటే మరి డబ్బు అంటే ఎవరికి చేదు చెప్పండి, ఒక ప్రతి రూపాయి కూడా కష్టపడి సంపాదించుకోవడంతో పాటు దాన్ని వేరే దానికి ఉపయోగించుకొని డబ్బు సంపాదించుకోవచ్చులే, ఈ అభ్యర్థి మీద కట్టి మనం డబ్బులు ఎందుకు పోగొట్టుకోవడం అని చాలామంది వెనకడిగేసేస్తున్నారు.
మనకెందుకులే అని వెనకడిగేసేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో చాలా చోట్ల కూడా గతంతో పోల్చుకుంటే పందెం రాయుళ్ళు వెనకడుగు వేస్తున్నారు అనేది వాస్తవం. అది ఈ పార్టీ అని కాదు, ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీల నాయకుల పరిస్థితి అలాగే ఉంది. తమ అభ్యర్థులు గెలుపు ధీమా అయితే ఎవ్వరికీ కనిపించటం లేదు. మేము కాలర్ వేసుకొని చెప్తున్నాము, మేము గెలుస్తున్నామని ఎవరు చెప్పే పరిస్థితి లేదు ప్రస్తుతం. మరి ఇంత దారుణమైన ఫలితాల గురించి పడిగాపులు కాయటం అనేది ఇదే ఫస్ట్ టైంగా మనం చూసుకోవచ్చు. రాష్ట్రంలో పందెం రాయుల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇక విజయవాడ సంగతి విషయానికి వస్తే ఏ అభ్యర్థి గెలుస్తారో కూడా ప క్షుణ్ణంగా పరిశీలించి ఓటర్ నాడిని కూడా కనిపెట్టలేని పరిస్థితి విజయవాడలో నెలకొంది. అధికార పార్టీ నాయకులు ఏమీ ముందుకు రావటం లేదు, అలాగని కూటమి అభ్యర్థులు కూడా ముందు రావటం లేదు పందెం కట్టడానికి. ఎందుకంటే వాళ్ళకి కూడా కొంత భయం అయితే ఏర్పడుతుంది. ఎవరికి వాళ్ళు ఎందుకులే ప్రజలు మరి దాదాపు ఎనభై పైన శాతం ఓటింగ్ చేశారు, అది ఎవరికి వేశారో తెలియక ప్రతి ఒక్కరికి పిచ్చెక్కిపోతుంది. ఏ నేప ఈ నేపథ్యంలో అసలు పందెం రాయుళ్ల పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది ప్రస్తుతం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు మీ ఇంటి పక్కన మీ దగ్గరలో ఉన్న నాయకుడిని ఒక్కసారి అడిగి చూడండి, కావాలంటే పందెం కట్టడానికి ఎవరు సంసిద్ధంగా లేరు, భయపడుతున్నారు. తమ అభ్యర్థి ఓడిపోతే నా పరిస్థితి ఏంటని ఆలోచించే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. గెలుస్తారన్న నమ్మకం అయితే మాత్రం ఎవరికీ లేదండి. వీళ్ళు గెలుస్తారని వాళ్ళకి లేదు, వాళ్ళు గెలుస్తారని వీళ్ళకి లేదు. మరి ఎవరు గెలుస్తారనే అంశం మీద కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి రాష్ట్రంలో. మరి ఇలాంటి నేపథ్యంలో మరి ఎవరైనా సరే పందెం కట్టడానికి గతంలో ముందుకు వచ్చి లక్షకి పది లక్షలు ఇస్తామని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. గతంలో లక్షకి ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తామని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి అయితే మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. ఎవరికి వారు భయంతో వణికిపోతున్నారు. తమ డబ్బులు అన్నెన్ని లక్షలు ఎందుకు పోగొట్టుకోవడం, అదే డబ్బులు వేరే దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే ఒక రూపాయి మన పిల్లలకు ఉపయోగపడిద్దని ఆలోచించే వాళ్ళ సంఖ్య ఇప్పుడు పెరుగుతుంది. మరి ఈ రకంగా చూసుకున్నట్టయితే రాష్ట్రంలో పందెం రాయలు కూడా ఏ ప్రభుత్వం వస్తుందో చెప్పలేని పరిస్థితికి ప్రస్తుతం దిగజారిపోయారంటే మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజల నాడిని కనిపెట్టడం ఎవడి వల్ల కావట్లేదండి, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే గతంలో మరి ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేను ఫలానా పార్టీ నాయకుడు గెలుస్తాడని చెప్పేసేవాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అయితే ఎక్కడ కనిపించట్లేదు. కేవలం ప్రజల నాడి కనిపెట్టడానికి ఎవ్వరు బహిర్గతంగా బయటకు వచ్చి తమ ఫలానా పార్టీకి ఓటేసామని ఎవరు చెప్పాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగితే వాళ్ళకి వేసామని చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు అడిగితే టీడీపీ వాళ్ళకి వేసామని చెప్తున్నారు. అసలు ఇంతకీ ఎవరికి వేసారో ఎవరికి తెలుసు చెప్పండి. ఇలాంటి విషయంలో మరి చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. ఇటు అభ్యర్థులు చాలా జాగ్రత్తగా ఉంటున్నారు, అదేవిధంగా ప్రజలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. బయటకు వచ్చి నలుగురు గుంపు కూడి గుంపుడిన చోట కూడా మాట్లాడడానికి భయపడుతున్నారంటే అసలు చూడండి ప్రజల నాడు ఎలా ఉందో. ఈసారి వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు, కానీ అది మాత్రం చిరస్థాయిగా నిలిచిపోద్ది. ఎందుకంటే ఇంత పెద్ద శాతంలో ఓటింగ్ చేయడం వల్ల ఆ ప్రభుత్వం ప్రజా అమో ప్రజామోదమైన ప్రభుత్వంగా మనం పరిగణించుకోవచ్చు. అది ఎవడ అవునన్నా కాదన్నా అటువంటి ప్రజలు వేసిన ఓట్లు కాబట్టి ఖచ్చితంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన వచ్చే ఎన్నికల ఫలితాలు అయితే మాత్రం ప్రతి ఏ పార్టీకైనా అది గెలిచిన పార్టీకి ఏ ఇబ్బంది ఉండదు, కానీ ఓడిపోయిన పార్టీకి మాత్రం ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ప్రజాదరణ ఇంత దారుణంగా ఉన్న నేపథ్యంలో మరి వారిని ఇంకా కొట్టడం ఇంకో పదేళ్ళకు కూడా సాధ్యం కాదని అయితే విషయం ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్న అంశాలు. కాబట్టి పందెం రాయుళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎవరు పందాలకి ముందు రావటం లేదు, భయపడుతూ భయపడుతూ ఉంటున్నారు పరిస్థితి. కాబట్టి ఆ ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జూన్ నాలుగో తేదీన మరి వెల్లడించున్నారు కాబట్టి అప్పటి వరకు ఎదురు చూడాల్సిందే. ఆ తర్వాత అయ్యో దా పార్టీ కట్టుండో పోయేదే, నా డబ్బులు వచ్చాయా అని అనుకోవడం తప్ప ఇంకా వేరే మార్గం లేదు. పందెం రాయలు కూడా సైలెంట్ అయిపోయారు, సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఇది ప్రస్తుతం ఇవాళ ఈ సబ్జెక్ట్ మేము మాట్లాడడం జరిగింది. మళ్ళీ మరో సబ్జెక్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.